Okay. హ్మ్. సో, మెయిన్‌లీ నేను స్వాతి ఆహ్, you know ఎప్పటినుంచో మంచి ఫ్రెండ్స్ అండి. సో, మ మాకిద్దరికీ ఆహ్, పిల్లలున్నారు. సో, మా ఇద్దరు కలిపి ఆహ్, you know మాకనిపించింది పిల్లలకి ఒక మంచి స్పేస్ క్రియేట్ చేయాలి. వాళ్ళ గ్రోత్‌కి, వాళ్ళ ఆహ్, డెవలప్‌మెంట్‌కి ఒక మంచి స్పేస్ క్రియేట్ చేయాలి. ఉట్టి ప్లేనే కాకుండా వాళ్ళకి ఆహ్, వాళ్ళ మెంటల్ హెల్త్‌కి, ఫిట్‌నెస్‌కి అంత వాళ్ళ ఆహ్, పేరెంట్స్‌తో వచ్చి టైమ్ స్పెండ్ చేయడానికి ఒక ప్లేస్ ఉండాలనేసి ఆహ్, ఆ ఐడియాతో మేమిద్దరం కామన్ ఐడియాతో సీసా స్టార్ట్ చేసాము one year back. And today as we అట్లా ఆ జర్నీలో వెళ్తుండగా you know we felt like you know we have to Sania also was aligning with the same kind of idea. తను కూడా ఒక సేమ్ ఐడియాతో పిల్లల్ని ఇన్స్పైర్ చేస్తా తన స్పోర్ట్స్ జర్నీలో నెక్స్ట్ జనరేషన్ ఎంత ఇన్స్పైర్ చేస్తుందో మాకు కూడా you know తనతో కలిపి చేస్తే సీసా ఐడియాకి ఇంకా మంచి స్కోప్ ఉంటుందని చెప్పేసి సానియా మిర్జాతో కొలాబరేషన్ చేయడం అవుతుంది ఇవాళ. అండ్ యా, ఉట్టి ఇప్పుడు మా సైడ్ నుంచి you know ఇది ఒక బిజినెస్ లా కాకుండా మేము పిల్లలకి హైదరాబాద్లో కిడ్స్కి we wanted to do something mean meaningful for them, including our children. That's where the idea grew. And ఉట్టి పిల్లలే కాకుండా పేరెంట్స్ కూడా వచ్చి ఇక్కడ టైం స్పెండ్ చేసేటట్టు స్పేస్ ఇక్కడ క్రియేట్ చేసాము. So parents can come spend time actually, because పేరెంట్సే పిల్లలకి పెద్ద రోల్ మోడల్ అవుతారు. So I request all parents, you know if they can carve out some time, కొంచెం టైం స్పెండ్ చేసి మీరు పిల్లల్ని ఇక్కడ uh, తీసుకొచ్చి టైం స్పెండ్ చేస్తే that will be a huge gift that you can give your children for their development.
ఎలా ఉంది మేడం రెస్పాండ్? వన్ Year అవుతుంది కదా స్టార్ట్ చేసి, పేరెంట్స్ నుంచి ఎలాంటి సపోర్ట్, అంటే ఎలా హ్యాపీగా ఫీల్ అవుతుంది?
Thank you. Um, చాలా ఎంజాయ్ చేస్తున్నారండి పిల్లలు. They when they come and you know spend that much energy here, jumping around in their fitness space and the play area. ఇక్కడ బర్త్డే పార్టీస్ అన్నీ అవుతుంటాయి. పేరెంట్స్ వచ్చి ఇక్కడ కూర్చొని వాళ్ళ వర్క్ అది చేసుకుంటూ ఉంటారు. అండ్ పిల్లలేమో క్లాసెస్లో ఆడుకుంటూ ఉంటారు. So it's it's like a nice community that is coming together.
And Seesaw ఈ స్పేసెస్ ఇది ఫస్ట్ టైం కదా, అంటే ఏమైనా ఎక్స్పాండ్ చేయడానికి ఏమైనా ప్లాన్స్ ఉన్నాయా వేరే cities or?
So Yeah, definitely. Hopefully, yes. Uh, with uh, the collaboration with Sania Mirza, I mean, definitely it was the idea to take it to the next level. So, uh, తను చెప్పినట్టు ఉట్టి హైదరాబాద్లో స్టార్ట్ చేసాం ఇది. Hopefully, you know as small steps we grow and we go across the country. Thank you so much.
Thank you, ma'am. Thank
Thank you, thank you, thank you.
Roll.
Hello.
Ready, roll.
Hello, hello. Hi అందరికీ, హ్యాపీ న్యూ ఇయర్. ఇవాళ యాక్చువల్లీ చాలా స్పెషల్ డే మాకు సీసాకి. సీసా ఇది ఒక you know kids Experience center. మాకు ఇక్కడ కిడ్స్కి గ్రోత్ కోసం ట్రైనింగ్ పాటు play area and then parents కూడా హ్యాంగ్ అవుట్ చేయడానికి కెఫే కలిపి ఉన్నాయి. మీ అండ్ Sreeja, మీ ఇద్దరం కలిసి it's been a year we started one year back. ఇవాళ special occasion because you know my friend and tennis legend Sania Mirza మనతో ఉన్నారు. అండ్ ఆవిడ ఆవిడ కూడా మా విజన్ని అండర్స్టాండ్ చేసుకుని మాతో పార్ట్నర్ అవుతున్నారు. So we're very excited and చాలా చాలా ప్లాన్స్తో ఉన్నాం మేము. ఈ ఆవిడ అన్నట్టు హైదరాబాద్ని ఒక టాడ్లర్స్ సిటీ అండ్ స్టేట్గా చేయాలి అని. సో ప్లీజ్ మమ్మల్ని అందరినీ ఎంకరేజ్ చేయండి. Thank you so much ఇవాళ ఇక్కడ ఉన్నందుకు.
Ma'am, సీసా అనే దానికి అర్థం ఏమైనా పెట్టారా? లేదంటే లైక్ జనరల్‌గా see and saw, what is the
అంటే సీసా అన్నప్పుడు యాక్చువల్గా దానికి చాలా మీనింగ్స్ ఉన్నాయి. It is మన చిన్నప్పుడు ప్లే గ్రౌండ్లో ఆడుకునే most favourite toy, I mean toy, sorry, game seesaw అనేది. బట్ సీసా అంటే ఇనిష ఇనిషియల్గా మా థాట్ సౌండ్ చేస్తే అది స్వాతి, Sreeja అని కూడా అలా అనిపించింది అని అలా అనుకున్నాం. But also it it's also about present and past. So చాలా మీనింగ్స్ ఉన్నాయి. సో ఒక చైల్డ్కి అది చాలా బాగా కనెక్ట్ అవుతుంది అనిపించి సీసా అని పేరు పెట్టాం.
అండ్ ఇక్కడ ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకి అంటే ఇక్కడ పెట్టారు? బోర్న్ బేబీస్ నుండి ఎప్పటి వరకు? ఏ
ఏజ్ గ్రూప్ ఇక్కడ almost one year old baby నుంచి అట్లీస్ట్ టీనేజర్ వరకు రావచ్చు. అందుకనే we have play area which is for up till five six years వరకు అక్కడ ఆడుకున్న తర్వాత ట్రైనింగ్ కోసం almost eleven twelve years child also can come and be part of Seesaw.
Done. Thank you.
Ready?
Yes.
Hmm?
Yes.
Um, I think Swati said everything, but I just want to say and reiterate that I'm so excited to be part of this exciting project, especially with friends. And um, this is something that is very close to all our hearts, because not just because we are women, but because we are mothers. And we really understand the need of the hour for something like this. And this has been on for the last one year, like, uh, Swati and Sreeja were mentioning. But we just want to try to take it to that next level, hopefully. And we can try to, um, really raise the bar and provide something that is exceptional for our children of today, and try to provide them with, um, a great foundation, not just holistically, not just educationally, and not just play-wise, but also fitness and health-wise. So, and I think that is something that we're trying to do. And, um, I, but besides that, today is very important because I'm very happy to be a part of, uh, such an amazing project. And, uh, I'm very happy that you guys have, uh, come here. And I want to say, like Swati said, that Please do encourage this, because I think it is the need of the hour for the children of today with the iPads and the phones. We don't want them sitting on screens as much. We want them to come to places like this and really learn and grow.
And what is the main reason you collaborated with this and what inspired?
Main reason, I just told you the entire list, but, uh, uh, the main reason is the fact that I think, uh, as a mother, I really understand.
Yes, yes. What is the special thing?
And I think that as a mother, it really hits a nerve for me when we say that we want our children to grow, um, into becoming individually, um, mature adults while knowing the foundation of good health, good learning, and, uh, providing them with that opportunity. If we don't give that opportunity to the kids, they will not have it. It's a lot easier to give an iPad to them when they are eating. It's a lot easier for us also. It's a lot harder to bring them to a place like this. That is why we're trying to create something for the parents as well, where they can probably sit and do their meetings and Zoom calls and have a small coffee shop and do something. So this is something, but the main reason really is because as a mother, I really connect with it.
Sania madam, new year resolution any?
New Year resolution, I have started with a bang with Seesaw. So I'm going to start with this. I don't really believe in long-term resolutions. Um, I just hope that we can all have a healthy, peaceful, uh, twenty twenty-five. Thank you.
Thank you.
Some.
Okay. So mainly నేను స్వాతి you know ఎప్పటి నుంచో మంచి ఫ్రెండ్స్ అండి. సో మా మాకిద్దరికి పిల్లలు ఉన్నారు. సో మా ఇద్దరు కలిపి you know మాకు అనిపించింది పిల్లలకి ఒక మంచి స్పేస్ క్రియేట్ చేయాలి, వాళ్ళ గ్రోత్కి, వాళ్ళ డెవలప్మెంట్కి ఒక మంచి స్పేస్ క్రియేట్ చేయాలి. ఉట్టి ప్లేనే కాకుండా వాళ్ళకి ఆమ్, వాళ్ళ మెంటల్ హెల్త్కి, ఫిట్నెస్కి అంత వాళ్ళ పేరెంట్స్తో వచ్చి టైం స్పెండ్ చేయడానికి ఒక ప్లేస్ ఉండాలనేసి ఆ ఆ ఐడియాతో మేమిద్దరం కామన్ ఐడియాతో సీసా స్టార్ట్ చేసాము one year back. And today as we అట్లా ఆ జర్నీలో వెళ్తుండగా you know we felt like you know we have to Sania also was aligning with the same kind of idea. తను కూడా ఒక సేమ్ ఐడియాతో పిల్లల్ని ఇన్స్పైర్ చేస్తా తన స్పోర్ట్స్ జర్నీలో నెక్స్ట్ జనరేషన్ ఎంత ఇన్స్పైర్ చేస్తుందో మాకు కూడా you know తనతో కలిపి చేస్తే సీసా ఐడియాకి ఇంకా మంచి స్కోప్ ఉంటుందని చెప్పేసి సానియా మిర్జా.